Hi, welcome back to channel. ఈరోజైతే మేము వెంకటరమణమూర్తి గుడికి వెళ్తున్నాము. కొండపైన చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొబ్బరికాయ అరటిపళ్ళు సెట్ తీసుకుంటున్నాను అనమాట. ఇంక వే అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే కొండపైకి వెళ్తే ప్రకృతి అందాలు అయితే చాలా బాగా కనిపిస్తాయి. అక్కడ నుంచి మా ఇల్లు కూడా కనిపిస్తుంది కొండపై నుంచి. మీకు అన్నీ చూపిస్తాను. ఇంకైతే వెళ్ళిపోదాం. యాక్చువల్లీ ఈరోజు మేము గుడికి బయలుదేరడానికి కారణం ఏంటంటే, మొన్న మ్యారేజ్ డే అయినప్పుడు మేము వెళ్ళలేకపోయాం అనమాట కొన్ని కార్ల వల్ల గుడికి. ఈ రోజు అయితే బయలుదేరాము. అక్కడ డ్రెస్ కూడా వేసుకోలేకపోయాము, అంటే న్యూ డ్రెస్. ఈరోజు అయితే న్యూ డ్రెస్ వేసుకున్నాము ఇద్దరం కూడా. ఇంకా దర్శనం అయితే చాలా బ్యూటిఫుల్గా జరిగింది. మీరు మొత్తం లాగ్ చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా రూట్స్ చూసారా, చాలా పైకి ఎలా ఉన్నదో. స్కూటీలోనే అయితే మేము వెళ్ళాము. ఇంకా వైభవ్ కూడా హాస్టల్లో ఉన్నాడు కదా, హాస్టల్ నుంచి వచ్చాడు. వాడికి కూడా ఇంకా గుడికి తీసుకెళ్దామని చెప్పి వచ్చాము. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చాము చూడండి. ఇంకా గుడిలోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. టెంపుల్ అంతా కూడా చాలా నిదర్శనమైన గుడి, ఇంకా వెళ్ళవలసిన గుడి. మనకి ఇది పెందుర్తిలో ఉందండి. పెందుర్తి పైకి కొండ పైకి అయితే వెళ్ళాలి. అక్కడ కిందన కొబ్బరికాయ సెట్స్ అన్నీ దొరుకుతాయి, తీసుకొని మనం గుడిలోకి వెళ్ళడమే. ఇంకా ఈ గుడిలోనైతే చూసారు కదా, వెంకటరమణమూర్తి చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తారు. ఇంకా అలాగే ఆ పక్కన అమ్మవారి టెంపుల్స్ కూడా ఉన్నాయి పక్క పక్కన, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇంకైతే దర్శనం బాగా జరిగింది మాది. ఇంకా మొత్తం కూడా మీకు చూపించేస్తాను, ఒకసారి చూసేయండి మొత్తం కూడా. అమ్మవారిని దర్శించుకొని ఇంకా వెళ్ళాము. పళ్ళు కాయలు అయితే ఇచ్చాము. పంతులు గారు పూజ చేశారు. ఇంకా మా హస్బెండ్ అయితే నాకు బొట్టు పెట్టారు ఇక్కడ. ఇంకా ప్రసాదం తీసుకొని ఇంకా బయటకు వచ్చాను. ఇక్కడ నుంచి వ్యూ చూడండి, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అదే మీకు చూపిస్తున్నాను నేను. మొత్తం సిటీ అంతా, పెందుర్తి అంతా బాగా కనిపిస్తుంది అనమాట. చాలా పీస్ఫుల్గా మనశ్శాంతిగా అనిపిస్తుంది ఈ టెంపుల్కి వచ్చినప్పుడు. ఇంకా ఈరోజు లాగ్ అయితే ఇదే, మీకు నచ్చింది అనుకుంటాను. ఇంకా ఒక ఇంట్రెస్టింగ్ లాగ్తో మళ్ళీ మీకు కలుస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చాలా రోజుల నుంచి వీడియోస్ రాలేదు కదా, ఇంకా కొన్ని వీడియోస్ అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. మీరు చూసి ఆనందిస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకా బాగున్నట్టయితే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదే ఈరోజు అయితే లాగ్. బాయ్.